నెయిల్ కట్టర్పై ఈ డిజైన్ ఎందుకుంటుంది? అలానే టీవీ యాంటీనాస్ ఎప్పుడు సౌత్ ఈస్ట్ దిశలోనే ఎందుకుంటాయి? మరి ఇండియన్ క్రికెట్ టీం జెర్సీ టీంపై త్రీ స్టార్స్ అనేవి ఎందుకుంటాయి? క్లాక్స్ ఎప్పుడు లెఫ్ట్ నుంచి రైట్ వరకే అంటే క్లాక్ వైజ్ దిశలోనే ఎందుకు తిరుగుతుంది? ఈ వీడియోలో వీటి యొక్క పర్పస్ గురించి తెలుసుకుందాం రండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, జీన్స్లో ఉన్న అతి చిన్న ప్యాకెట్. జీన్స్ పై ఉన్న ఈ చిన్న ప్యాకెట్ను ఫిఫ్త్ ప్యాకెట్ అని అయితే పిలుస్తారు. నార్మల్గా పీపుల్స్ ఇందులో కాయిన్స్, బస్ టికెట్లు వంటివి అయితే పెట్టుకుంటారు. కానీ ఈ ప్యాకెట్ను జీన్స్లో పెట్టిన అసలు ఉద్దేశం ప్యాకెట్లను, వాచీలను సేఫ్గా పెట్టుకోవడానికి. అదేంటో చూడండి. నిజానికి పద్దెనిమిదవ శతాబ్దంలో ఈ జీన్స్ అనేది గోల్డ్ మైన్స్లో పనిచేసే వాళ్ళకు చాలా ఇష్టమైన ప్యాంట్గా అయితే ఉండేది. ఆ సమయంలో వాళ్ళ దగ్గర ఉన్న అత్యంత విలువైన వస్తువు ఈ ప్యాకెట్ వాచ్. అందుకే ఆ ఖరీదైన వాచీలను సేఫ్గా ఉంచేందుకు ఈ ఫిఫ్త్ ప్యాకెట్ తయారు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జీన్స్లో ఈ ప్యాకెట్ వస్తూనే ఉంది. Fact number two, cool drink can top పై ఉన్న ఈ చిన్న హోల్ ఎందుకు? ఈ క్యాన్ మీద ఉన్న ఈ చిన్న ట్యాప్తో మనం క్యాన్ని సులభంగా ఓపెన్ చేస్తాం. కానీ ఆ పాప్ ట్యాప్లో ఉన్న ఈ చిన్న హోల్ యొక్క యూజ్ ఏంటో మీకు తెలుసా? నిజానికి హోల్ క్యాన్లోనే స్ట్రా పెట్టేందుకు ఉపయోగపడుతుంది. ఫ్రూటీ లాంటి డ్రింక్స్లో స్ట్రా పెట్టినట్టే ఈ క్యాన్లో కూడా స్ట్రా పెట్టేందుకు ఈ చిన్న హోల్ అయితే యూజ్ అవుతుందన్నమాట. దీని యొక్క పర్పస్ అయితే ఇది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మీరు టూత్పిక్ ఎప్పుడైనా చూసారా? చూసిన వాళ్ళు ఎప్పుడైనా గమనించారా టూత్పిక్ పై భాగంలో ఒక చిన్న డిజైన్ ఎందుకుంటుందని? చాలామంది ఇది డిజైన్ కోసం ఇచ్చారులే అనుకుంటారు. కానీ దీని వెనుక ఒక రీజన్ అయితే ఉంది. అదేంటో చూడండి. ఈ డిజైన్ ఉన్న దగ్గర టూత్పిక్ను సులభంగా విరిచేందుకు తయారు చేశారు. అంటే అది ఒక బ్రేక్ పాయింట్ లాంటిది. టూత్పిక్ విరిచిన తర్వాత టేబుల్ మీద పెట్టినప్పుడు అది మూవ్ అవ్వకుండా అదే విరిగిన భాగంపై రెస్ట్ అయ్యేలా ఈ డిజైన్ అయితే హెల్ప్ అవుతుంది. కానీ చాలామంది అనుకునేలా ఆ విరిగిన భాగంపై పెట్టుకొని మళ్ళీ నోట్లో వాడుకోవడానికి మాత్రం ఈ డిజైన్ అయితే కాదు. హైజీన్ కారణంగా టూత్పిక్ ఒక్కసారే వాడాలి. ఇంత చిన్న డిజైన్ వరకు ఇంత పెద్ద రీజన్ అయితే ఉందన్నమాట. Fact number four, jeans pant పై కనిపించే ఈ చిన్న చిన్న మెటల్ బటన్స్ను చాలామంది ఫ్యాషన్ కోసం పెట్టారని అనుకుంటారు. కానీ నిజానికి వీటికి చాలా ముఖ్యమైన రీజన్ అయితే ఉంది. ఇవి ఎందుకు పెట్టారో చూడండి. జీన్స్ ప్యాంట్లో ఎక్కువగా జేబుల మూలలో కుట్టు ఉన్న చోట్ల లాగటం, బరువు పడటం వల్ల త్వరగా చినిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాంటి చోట్ల బట్టను బలంగా పెట్టడానికి ఈ మెటల్ బటన్స్ అయితే మేకింగ్ చేయడం జరిగిందనమాట. జీన్స్ ప్యాంట్లు మొదటగా ఫ్యాషన్ కోసం అయితే పెట్టలేదు. లేబర్స్, మైనర్స్, ఫార్మర్స్ లాంటి వాళ్ళు రోజంతా కష్టపడి పనిచేసే వర్కింగ్ క్లాస్ ప్రజల కోసం తయారు చేశారు. వాళ్ళ పని వల్ల జీన్స్పై ఎక్కువ ఒత్తిడి అయితే పడేది. అందుకే సాధారణ కుట్టు అయితే సరిపోదు. అప్పుడు ఇవి చినిగిపోకుండా ఉండేందుకు ముఖ్యంగా బలహీనమైన భాగాల్లో ఈ మెటల్ రైవెట్స్ అయితే ఉపయోగించడం మొదలుపెట్టారు. ఇలా ఇవి పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే జీన్స్ ప్యాంట్ మరింత స్ట్రాంగ్గా ఎక్కువ కాలంగా అయితే ఉంటుంది. కాబట్టి జీన్స్ పై ఉన్న ఈ మెటల్ బటన్లు ఫ్యాషన్ కోసం అయితే కాదు, ప్యాంట్ స్ట్రాంగ్గా బలంగా ఉండడానికి. ఈ ఫ్యాక్ట్ మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్లో అయితే చెప్పండి. Fact number five, T V antenna direction. మీ టీవీ యాంటీనా లేదా డిష్ ఏ దిశలో ఉంటుందో మీకు తెలుసా? సాధారణంగా ఇవి ఎప్పుడూ సౌత్ ఈస్ట్ డైరెక్షన్లోనే ఉంటాయి. ఎందుకంటే ఈ డిష్ శాటిలైట్ నుంచి సిగ్నల్స్ను రిసీవ్ చేసి మనకు టీవీలో చూపిస్తుంది. ఆ శాటిలైట్ సౌత్ ఈస్ట్ దిశలో నుంచి సిగ్నల్స్ని అయితే పంపుతుంది. అలాగే శాటిలైట్ భూమితో పాటు తిరుగుతూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, షూస్ యొక్క సైడ్లో ఉన్న ఎక్స్ట్రా హోల్స్. మీరు ఎప్పుడైనా షూస్ పక్కన ఉన్న ఈ రెండు హోల్స్ని అయితే గమనించారా? కొందరు ఇవి ఫ్యాషన్ లేదా ఎయిర్ ఫ్లో కోసం ఉన్నాయి అని అయితే అనుకుంటారు. కానీ వీటికి కూడా ప్రత్యేకమైన పర్పస్ అయితే ఉంది. ఈ హోల్స్ కూడా లేస్లను కట్టడానికి అయితే యూజ్ అవుతాయి. కాలి యొక్క సైజుకు అనుగుణంగా లేస్లను అయితే కట్టుకోవచ్చు. అలా చేయడం వల్ల షూస్ మంచి ఫిట్ అయితే వస్తాయి. పరిగెత్తేటప్పుడు అంత ఇబ్బంది కూడా ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, పిజ్జా యొక్క మధ్యలో ఉన్న చిన్న ప్లాస్టిక్ టేబుల్. మీరు ఎప్పుడైనా దీన్ని గమనించారా? పిజ్జా ఆర్డర్ చేసినప్పుడు మధ్యలో చిన్న ప్లాస్టిక్ టేబుల్ లాంటి వస్తువు అయితే ఉంటుంది. ఇది డెకరేషన్ కోసం కాదు, ఇది పిజ్జా బాక్స్ మూత పిజ్జా మీద పడకుండా ఉండేందుకు. అలా ట్యాపింగ్స్ చెడిపోకుండా అయితే ఉంటాయి. అంటే పిజ్జా అనేది పైన ఉన్న బాక్స్కి అంటుకోకుండా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఇయర్ ఫోన్స్లో ఉన్న హోల్స్. ఇయర్ ఫోన్స్లో ఉన్న హోల్స్ని స్పీకర్స్ పని చేయడానికి కాదు, అదనంగా ఉన్న హోల్స్ గాలి ప్రవాహానికి ఉపయోగపడతాయి. దీనివల్ల సౌండ్ ట్రాన్స్మిషన్ సులభంగా జరిగి సౌండ్ క్వాలిటీ అయితే మెరుగవుతుంది. సో వీటి యొక్క పర్పస్ అయితే ఇదనమాట. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ల్యాప్టాప్ ఛార్జర్లో ఉన్న సిలిండర్ ఆకారం భాగం. ల్యాప్టాప్ ఛార్జర్ పై ఉన్న ఈ సిలిండర్ ఆకారాన్ని మీరు ఎప్పుడైనా గమనించారా? ఇది చాలా ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తుంది. ల్యాప్టాప్లో ఏర్పడే రేడియో ఫ్రీక్వెన్సీ ఇన్ఫరెన్స్ను ఇది తగ్గిస్తుంది. ఇందులో ఉన్న మ్యాగ్నెటిక్ ఐరన్ ఆక్సైడ్ వల్ల సిగ్నల్స్ ఒకదానితో ఒకటి ఇన్ఫరెన్స్ కాకుండా అయితే ఉంటాయి. Fact number ten, Indian cricket team జెర్సీపై మూడు స్టార్స్ అనేవి ఎందుకుంటాయి? ఇవి ఇండియా గెలిచిన వరల్డ్ కప్ను సూచిస్తాయి. అందులో రెండు వన్డే వరల్డ్ కప్స్, ఒకటి T twenty world cup. Fact number eleven, nail కటర్తో ఉన్న అటాచ్డ్ యూనిట్స్. నెయిల్ కటర్తో ఉన్న అదనపు భాగాల ప్రయోజనం ఏంటో చూడండి.
ఒకటి నెయిల్ ఫినిషర్. ఇది నెయిల్స్ను స్మూత్ చేయడానికి గుండ్రంగా ఉన్న కత్తి బాటిల్ని అయితే ఓపెన్ చేస్తుంది. కింద ఉన్న చిన్న కత్తి అత్యవసర పరిస్థితులు అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఏవైనా కట్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, గడియారం ఎందుకు క్లాక్ వైజ్లోనే తిరుగుతుంది? గడియారం ఎడమ నుంచి కుడివైపు తిరగడానికి కారణం పురాతన సన్ డయల్. అప్పట్లో సూర్యుడి కిరణాల ఆధారంగా సమయం అయితే లెక్కించేవారంట. సూర్యుడు కదిలే దిశలోనే సన్ డయల్ సూచిక కూడా తిరిగేది. తర్వాత మెకానికల్ క్లాక్స్ వచ్చాక కూడా అదే దిశనైతే కొనసాగించారు. అందుకే దాన్ని క్లాక్ వైజ్ అని అయితే అంటారు. భూమి కూడా యాంటీ క్లాక్ వైజ్ లాగైతే తిరుగుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ అయితే వేయండి. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. Thanks for watching.